Hi friends, welcome to DigitalDangal. Rajasthan లోని మార్వార్ ప్రాంతానికి చెందిన వారే మార్వాడీలు. వ్యాపారమే వీరి ప్రధాన వృత్తి. ఇప్పుడు Gobackmarwadi అంటూ ఒక ఉద్యమాన్ని మొదలుపెట్టారు. అసలు ఉద్యమం అంటే ఏమిటి? ఉద్యమం అంటే మార్పు కోసం చేసే పోరాటం. మరి మార్వాడీలు వెళ్ళిపోవాలనటం ఎలా మార్పు? అమెరికా నుంచి ఇండియన్స్ వెళ్ళిపోవాలని ట్రంప్ అనుకుంటే ఎంత బాధపడ్డామో కదా. మరి మన వాళ్ళనే వెళ్ళిపోవాలని ఎందుకు అనుకుంటున్నాం? అయితే Maharashtra మహారాష్ట్రీయులకే అంటారు, Karnataka లో నార్త్ ఇండియన్ ఉండద్దంటారు, Tamilnadu లో తెలుగు వాళ్ళది హీనంగా చూస్తే పరిస్థితి. ఇక Telangana ఉద్యమంలో ఆంధ్ర గోబ్యాక్ అన్నాం. మరి ఇప్పుడు Gobackmarwadi ఎందుకు? మనం రాచరిక వ్యవస్థలో ఉన్నామా, సంస్థానాధీశుల పాలనలో ఉన్నామా? ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగం ప్రకారం ఎవ్వరు ఎక్కడైనా నివసించవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు. మరి రాజ్యాంగ విరుద్ధంగా ఈ వీధి పోరాటాలు ఎందుకు? మన వాడి షాపులో ఉన్న రేటు మార్వాడీల దగ్గర ఉండదు. అందువల్ల మాకు నష్టం జరుగుతుందంటే వ్యాపార సూత్రం తెలిసిన వాడే వ్యాపారం చేయాలి. 10 రూపాయల వస్తువును 30 రూపాయలకు అమ్మి వెంటనే లాభం చేసుకోవాలనేది మనవాడి అత్యాశ. కాస్తైనా ధర తగ్గించమంటే డూప్లికేట్ ధర స్టిక్కర్ అంటించి నాకే పడలేదు అంటాడు. అదే మార్వాడి 10 రూపాయల దానికి 15 రూపాయలకు అమ్మి ఎక్కువ మంది వినియోగదారులను ఆకర్షిస్తాడు. ఇలా లాభాలు చేసుకొని బిజినెస్ పెంచుకుంటాడు. అంతటా మార్వాడీలే అంటే అవును, వాళ్ళు వాళ్ళ వాళ్లకు వ్యాపారంలో అవకాశం ఇస్తారు. వాళ్ళ సమూహంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా అందరూ ఒకటిగా కలుస్తారు. పిల్లలకు వాళ్ళతో బిజినెస్ పనులు చేయించి, వ్యాపార సూత్రాలు నేర్పించి, వాళ్లకు షాప్ పెట్టించి వాళ్ళ జీవితాలను సరిదిద్దుతారు. అంతేకాదు, ఆచార వ్యవహారాలు కూడా నేర్పిస్తారు. మనం మన పిల్లలకు భవిష్యత్తుకు నేర్పం, మన వాళ్ళకి ఇబ్బంది ఉంటే ఆదుకోం, మనలో ఎవడైనా ఎదిగితే పడి ఏడుస్తాం. జీవితం అంటే ఉద్యోగం అనే భ్రమలో బ్రతికేస్తున్నాం. చివరగా చెప్పేది ఏంటంటే, ప్రపంచంలో పోటీ పడాలే కానీ గెలిచినోన్ని పారిపోమనద్దు. Thank you for watching. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.